హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చాను. ఖచ్చితంగా అయితే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ. మీకు వచ్చేసి హ్యాండిక్యాప్స్కి ఇది లేటెస్ట్ ఒక నోటిఫికేషను. అలాగే వచ్చేసి మీకు సబ్స్క్రైబ్ బటన్ అనేది ఒక క్లిక్ చేయడం వల్ల మీకు పెట్టే వీడియోస్ అన్నీ చాలా ఉపయోగపడతాయి నాటి నా యూట్యూబ్ ఛానల్లో. మీకు వచ్చేసి నేనేంటంటే చెప్పేది, మీకు దీంతోపాటు Dr reddy foundation వాళ్ళు ఫ్రీగా కోచింగ్ ఇస్తారు. అలాగే మేల్కి ఫీమేల్కి సపరేట్ సపరేట్ హాస్టల్స్ ఉంటాయి. రూము కూడా అంతా ఫ్రీగానే ఇస్తారు. వీళ్ళు నేర్పించే కోర్సెస్ అయితే ఇవి. చాలా ఎక్సలెంట్గా అయితే నేర్పిస్తారు. చాలా ఫ్రెండ్లీ నేచర్తో మన స్టూడెంట్స్ స్టూడెంట్స్కి ఇంటరాక్ట్ అయ్యే ఫ్యాకల్టీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆన్లైన్లో కూడా కోచింగ్ అయితే ఇస్తారు. విజయవాడది నేనైతే లింక్ అయితే డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను, గూగుల్ ఫామ్ అయితే ఇస్తాను. అలాగే తిరుపతి వాళ్ళ తిరుపతి వాళ్ళది కూడా నేను కాంటాక్ట్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను కాంటాక్ట్ నెంబరు, వాళ్ళకి కాల్ చేయండి ఎక్కడైతే అక్కడ.